సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎవరి పేరు మీద జరిపించమంటారు మా అన్నయ్య స్వామి మా అమ్మ కనక మహాలక్ష్మి పేర్ల మీద జరిపించండి అలాగేనమ్మా ఈ రోజు మీ పుట్టినరోజు అమ్మా దేవుడికి పూజలు మీ పేరు మీద జరిపించాలి గాని కనిపించిన దేవుళ్ళ కంటే కనిపించే మీరే మాకు నిజమైన దేవుళ్ళన్నయ్య అందుకే మా అమ్మకి అన్నయ్యకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని ఆ దేవతను కోరుకుంటున్నాను మన అన్నయ్య వాళ్ళు ఇంకో రెండు రోజులు ఉంటే బాగుండేది కదే రోజులు రోజులున్నా మనకు అలాగే ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు ఏ పిక్చర్ కు షాపింగ్ కు వెళ్ళుంటారులే రా సారీ మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను అని చెప్పదు ఏ స్పెషల్ పార్టీ ఫర్ ది స్పెషల్ వన్స్ ప్లీజ్ యాక్సెప్ట్ ఇట్ ఓ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ I'm right. Sorry, Andy. I'm Gita Oh, mm. <laughs> uh, better luck <like> next time. <laughs> Guys, this is a very special moment, and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. కమాన్ యర్ ఇవాళ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు కమాన్ మాకు నిద్ర వస్తుంది మేము బయలుదేరుతాం తొమ్మిదింటికి అలా పడుకునే అలవాటు ఏ ఇది మరీ టూ మచ్ మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండా తప్పేమీ లేదు మనం తెల్లవారులు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా టూ మచ్ బట్ స్మాల్ అడ్జస్ట్మెంట్ నిద్ర వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి ఇది కరెక్ట్ ఓకేనే నువ్వు వెళ్ళు ఓకే బాయ్ బాయ్ గుడ్ నైట్ బాయ్ నువ్వు ఇలా ఖాళీగా కూర్చోడం ఏం బాగలేదు ఈ డ్రింక్ తీసుకోస్ లేవండి ఇందులో విస్కీ వెళ్ళిపోయి వీళ్ళందరికి కొంచెం ఎక్కువైంది మీరు వెళ్ళిపోండి గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా వన్ మినిటం చూడండి గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు ఇంకా గొడవ చేయకండి ప్లీజ్ క్యారీ Hiep Party Trà Lớn đây. Đây là like sa first time em thấy mẹ lúc không? Name Coolie the time. Okay then. <Bye, coughs> thank you bye, very much. night. Good night. Bye, good night. Uh, <that's> <coughs> <no? laughs> నాకు నిద్ర వస్తుంది మనం హాస్టల్కి వెళ్ళిపోదాం నేను నా కాలేజ్ మేట్ ని పెళ్లి చేసుకుంటాను డాడీ అదేం లేదు డాడీ బట్ ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం భార్య భర్తల్లా కావాలని చేయలేదు నైట్ నువ్వు కలుదిరి పడిపోయి నన్ను పట్టుకున్నావు డ్రింక్ కూడా తీసుకోలేదు బట్ నన్ను చాలా మత్తుగా హక్ చేసుకున్నా తప్పు చేశాను దిద్దుకోలేను తప్పు చేశాను కాబట్టి నేను మా డాడీతో చెప్పాను పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను ఓకే అన్నాడు లేదు తెలియకు కావాలని చేసింది తప్పు కాదు ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను నీకు నా మీద నమ్మకం ఉందా నీ చీటని కాదని నమ్ముతావుగా మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు ఓకేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్క్యూజ్ మీరు గీత మన విషయం వెంటనే సీతకు చెప్ప జరిగిన దాని గురించి కాదు బిఆర్ ఇన్ లవ్ అని చెప్దాం ఓకే మీరు బట్టలు మార్చుకుని రెడీ అవ్వండి నేను బయట వెయిట్ చేస్తుంటాను అవును మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా సీత నేను చెప్పులేసుకుంటుంది మామూలు వేసుకుంటాను మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం మీదే సీత ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను కూడా అంతేనా అమ్మ నిన్న కాక మొన్న సిటీకి వచ్చావు అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు దట్టు నాకు తెలియకుండా మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటవ్వా అని నిన్నే డౌట్ వచ్చింది ఎనీహౌ మీరేం చచ్చిపోనక్కర్లేదు మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది అంతవరకు బుద్ధిగా చదువుకోండి వెరీ గుడ్ బాయ్ ఫ్రెండ్ కొట్టేశావే థ్యాంక్ అవును సత్తిగడి ఇంట్లో కనపడటం లేదు రాత్రికి ఇంకా దిగలేదు అనుకుంటా అన్న ప్రొఫెసర్ రామనాథం గారు నన్ను పర్సనల్ గా మీట్ అవ్వమన్నారు యూ క్యారీ అన్ అల్గా చెప్ సంతా ఆనంద్ గీత అర్జున్ గా మాట్లాడాలి ఆనంద్ గీతని భారీ అయితే అవుతాను కీప్ నువ్వు జోక్ చేస్తున్నావో నిజం చెప్తున్నావో అర్థం కావటం లేదు నన్ను ప్రేమించానన్నావు పెళ్లి చేసుకుంటానన్నావు ఇప్పుడు అది ఎవరితో ఎప్పుడు నేను ఏ కొత్త అమ్మాయితో తిరిగినా నీకు ఇది ఏ భయం ఇదే డౌట్ రాకూడదు చేయ నీకే కాదు ఏ ఆడదానికి మగాడి మీద ఇలాంటి అనుమానం రాకూడదు ఇటు చూస్తేనే మన పెళ్లి దగ్గర పడిపోతుంది ఏదో ఫ్రెండ్స్ మీద మనసు పడ్డాను ఈత కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి లాగించేశాను ఇక ఆ సీత విషయంలోని కో ఆపరేషన్ ఉందనుకో అదే లాస్ట్ తర్వాత మన పెళ్ళేగా అసలు నీకు విషయం తెలియాలి నా ఉద్దేశంలో ప్రతిమగాడు పెళ్లికి ముందు శ్రీకృష్ణుడిలా ఉండాలి పెళ్ళైన తర్వాత శ్రీరామచంద్రుడిలా ఉండాలి నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చుగా నేను ప్రాణప్రదంగా ఆరాధించిన జయ మీద కొట్టు నీ రాముడు కృష్ణుడు కానే కాదు నువ్వు సీతవు అసలే కాదు ఏంట మళ్ళీ వచ్చావు బయటకు వెళ్ళా లోపల రావడానికి వీల్లేదు వీల్లేదా చూడండి సార్ ఎంత చెప్పిన అనుకున్నా లోపలికి వచ్చాడు నీకు అసలు బుద్ధిందా ఎన్నిసార్లు చెప్పాలి నీకు నువ్వు చచ్చి గీపెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్ లో నీ అకౌంట్ ఓపెన్ చేయను గెట్ అవుట్ నువ్వు నా కాళ్ళ మీద పడి బతుల్లో అన్న అకౌంట్ ఓపెన్ చేయను మరి ఎందుకు వచ్చావు ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న వచ్చా ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీస్ లో అన్యాయం జరగడమా ఇంపాసిబుల్ ఏంటిది పోస్ట్ కార్డ్ దీని రేట్ ఎంత యాభై పైసలు మాట్లాడేది పనుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం కార్డు మీద రాయచ్చారు రాయచ్చు బెంగళూరులో ఉన్న మా బావుకి కార్డు మీద ఉత్తరం రాయచ్చారు రాయొచ్చు చెన్నైలో ఉన్న మా చెల్లికి కార్డు మీద ఉత్తరం రాయచ్చా మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేటా మూడు తోటల కదయా ముప్పై తోటల ఒకే కార్డు ఒకే రేటు హౌ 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 హౌన్ లోను ట్రైన్ లోను ఫ్లైట్ లోను బెంగళూరుకో రేటు చెన్నైకో రేటు తనుకో రేటు కానీ కార్డు మాత్రం ఒకే రేటా అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్ కార్డు గురించి కవర్ చేసించాను ఇదిగో ఐదు కిలోల బీఏవీ ఏంటిది తెల్ల కార్డు ఏ ఈ మధ్య బీఏవీ మానేసావా అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా ఉండింది రేషన్ షాప్ కాదు సార్ పోస్ట్ ఆఫీస్ అదే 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 నేను అంటున్నా నాకు అకౌంట్ ఓపెన్ చేయి పక్కరా ఆయన కడుపు ఆ వెరీ ఇంటెలిజెంట్ గీతా ఫోన్ నేను బాత్రూమ్ లో ఉన్నాను కదా మాట్లాడు ఓకే ఫోన్ యు థ్యాంక్ యూ హలో నిన్న దాకా నిద్ర లేవగానే చదువు తప్ప వేరే జాసే ఉండేది కదా ఇప్పుడు నువ్వు తప్ప వేరే జాసే లేదు నిజంగా నేనంటే అంత ఇష్టమా ఎదురు పడితే ఎంత ఇష్టమో చెప్తాను ఎదురు పడమంటారుగడం విషయంలో నీకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చారో నీకు తెలుసు కానీ పెళ్లి మాత్రం ఎవరిని చేసుకోవాలన్నది నాకు వదిలేయమన్నాను అది గుర్తుంచుకో ఓకే డాడ్ రే ఓకే అంటే కాదురా నాన్నగారు చెప్పినట్టుగా వినాలి అమ్మా సరే సర్లే టిఫిన్ తింది కాని పదరా వెళ్ళు బావా నాకు విషయం అర్థం కాలేదు పెళ్లి మాత్రం నీకు వదిలేయాలా ఎందుకు మన క్యాస్ట్ అమ్మాయిని చేసుకుందామని ఓహో పెళ్లికైతే మన కష్ట అమ్మాయిల్ని ఎదవ తిరుగులు తినడానికి అయితే బయట కష్ట అమ్మాయిలునా ఇది ఎప్పుడో రివర్స్ గైడ్ లో కొట్టేద్దా బాబో మనవాడు చొక్కాలు మారితే తేలికే మార్చేస్తాడు అమ్మాయిలే సరే అయితే ఇంకా సొక్కాలు మారిస్తేనే ఖర్చు ఎక్కువరా మనం వాడేసుకునే ఒక్కొక్క చొక్కా రెండు వేలు అవుతుంది అదే అమ్మాయిలు అయితే ఐదు రోజు అమ్మ చాలు చెప్పే రాస్తా అన్నా హాయ్ పార్కి రమ్మనగానే వచ్చిందంటే ఫస్ట్ కిసి రుచి బాగా మరిగిందన్నమాట అదే అన నీ ఎంబీబీఎస్ గుర్తి అయ్యేదాకా అమ్మని గీత మీద ఎంత ప్రేమ ఉందో సీత టెస్ట్ చేస్తుందనమాట ఓకే హాయ్ గీత హాయ్ చెప్పండి ఏ విషయం గీత ఎదురు ఎంత ప్రేమ ఉందో చెప్తానని చెప్పారు కదా చెప్పండి చాలా ఉంది చాలా అంటే ఎంత ఏదో ఒక రోజు నాకు దొరుకుతావుగా అప్పుడు తెలుసు సిగ్గుపడితే కుదరదు రేపు మా అన్నయ్య అడుగుతాడు అప్పుడు కూడా ఇలాగే సిగ్గుపడతారా మరి చెప్పండి ఏది ఒకసారి నీ చెయ్యివు ఎందుకు చెయ్యివు చెప్తా నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ నీ బాయ్ ఫ్రెండ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డే అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేశాలేక కాబోయే బావగారు కదా కొంచెం ఆట పట్టిద్దామని సారీ తల్లి మీకోసం కాలేజ్ వెతుకుతున్నాం పదండి గీత నువ్వు ఫిజియాలజీ కదా క్షేమంగా హాస్టల్ కి తిరిగి వస్తావు ఏ అనటం మీకు ఏమైంది ఏమైందా నా కోల్డ్ కొయ్యడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అసలే మనిషి డెడ్ బాడీ దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు నాకు ఇప్పుడే వాంతు వచ్చేలా ఉంది సీత కష్టాలు సీత అన్నట్టు మనకి పీత కష్టాలు తప్పవే సీత జాగ్రత్త

ఐ ఐఎమ్ టెల్లింగ్ యూ నౌ ఎవరైనా వాంటింగ్ చేసుకుంటే ఐ కట్ మార్క్స్ ఇన్ ఎగ్జామ్స్ నవ్ కమింగ్ టు ద సబ్జెక్ట్ దిస్ ఈస్ అట్ ద సెంటర్ ఆఫ్ ద మీరు అనాటమీ స్టూడెంట్ సీత వామిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను రండి తీసుకోండి ఫైవ్ మినిట్స్ ఇక్కడే రెస్ట్ తీసుకోండి కళ్ళు తిరగడం తగ్గట్టు వెళ్తురు కానీ థ్యాంక్ యూ సిస్టర్ హలో <laughs> git out sit ay పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాం కాబట్టి కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్ ఇది సెకండ్ టైం ఏమైంది గీతం

ీతకి పాపించు మొక్క ఎలా చూపించాలి ఎలా చూపించాలి చూపించాలి నేను అడిగితే నా కోసం తన ప్రాణాలే నడుస్తుంది అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి ఏ సమాధానం చెప్పాలి చెప్పాలి మీరు ఈ రూమ్ ఎందుకు వచ్చారండి నేను గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత ఓ సీత నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు ఇక్కడ ఉన్నావు అని లేపాను నువ్వు మతిలో నన్ను పైకి లాక్కున్నావు ఏమైంది గీత అని అడిగాను సడన్గా వాటేసుకున్నావు సరే ఫుడ్ బీవే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడే నువ్వు పడుకున్నావు డిసెక్షన్ క్లాస్ లో కళ్ళు తెరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్ కూర్చున్నానంటే అంతే అంతవరకే నాకు తెలుసు అంతే మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత ఓ సారీ సీత మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి తెలియకుండా అయినా నీకు అన్యాయం జరిగింది దట్టు నా మూలంగా జరిగింది నేను చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోదు లైఫ్ లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగల దీనికి నా ఒకటే మార్గం ఎస్ దట్ ఈస్ దోన్లీ వే ఐ హ్యావ్ టు డై ఎస్ నేను చచ్చిపోతాను అసలు మీరద్దరు కావాలని తప్పుతాడు నా కర్మ మీకేమన్నా జరిగితే నట్టుకోలేదండి అది సరే మరి మన ఇద్దరి విషయం గీతకి తెలిస్తే తట్టుకుంటుందంటావాస్యం కలగడం లేదు కదా గీత సారీ సీత మీరు కావాలని చేసింది కాదు కదండి నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదు దానికి మీరు మాత్రం ఏం చేస్తారంటే అంతేనంటావా నేను ఎంతో టెన్షన్ పడిపోయాను సరే నేను బాత్రూమ్ లో ఉంటాను నువ్వు బట్టలు వేసుకుని క్లాస్కి వెళ్ళు ఏ నన్ను వదిలేండి సార్ నేను అర్జెంట్ గా వెళ్ళాలి వాడు వచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడ నుంచి కదలను ఈ అమ్మాయిని వదలేమన్నా కదలు వదలడం ఏంటి చూడండి సార్ బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు ఏంటి ఏంటి మళ్ళీ గొడవ నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది ఏం అన్యాయం జరిగిందయ్యా ఇది ఫోనే కదా అవును ఈ ఫోన్ నుంచి నేను త్రిపుల్ ఫైవ్ జీరో సిక్స్ డబల్ జీరో సెవెన్ ఫోన్ చేశా వీడు నాకు రూపాయి పోలో తీసుకున్నాడు అంతే కదా తప్పేంటి అది తప్పనట్లా అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి నైన్ ఎయిట్ ఫోర్ డబల్ ఎయిట్ వన్ టూ త్రీ సిక్స్ త్రీ ఫోన్ చేసింది ఈ అమ్మాయి దగ్గర రూపాయి పోలో తీసుకున్నాడు అంతే కదా అంతే కదా అంటే ఎలాగా నేను చేసింది ఎనిమిది నెంబర్లు ఈ అమ్మాయి చేసింది

ఇంకా ఆయసంగా ఉంటుందా ఏం పర్లేదమ్మా వేరే మందులు రాసిస్తారు సిస్టర్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ ఎందుకు నువ్వంటే ఇష్టంతోనేగా ఇవన్నీ చేస్తున్నాను కావచ్చు కానీ ఇలా ఎవరైనా ది సో కాల్డ్ చేయగలరాత కంటే ఎంతో ఎక్కువ చేశావు యు ఆర్ ది బెస్ట్ పతివ్రతలు ఇలాంటి పని చేస్తారా అంటే నువ్వు పతివ్రతం కాదా ఆ లక్షణాలన్నీ నీకే ఆ బీ సో అర్పించానుగాలింగ్ నాకే కదా అర్పించింది మరి నువ్వు నాకేమిచ్చావు నేనే నీ కదా ఇంకా ఏంటమ్మా ఇచ్చేది ఈ విషయం ఇప్పటికే చాలా సరే చెప్పు ముందు మన విషయం మీ డాడీకి చెప్పు ఓకే నో ప్రాబ్లెమ్ రా అసలే నాకు ఉంటే ఉందలేరా మీ అమ్మాయి ఏం చేసుకోవడం మాకు ఇష్టమేరా ఏమే హా మీ అమ్మాయిని మా ఇంటి కొడల్గా చేసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదనే కాదు మీకు అందరికి ఇష్టం అయితే ఎలాంటి అభ్యంతరం లేదు నా వాడు శ్రీరామచంద్రుడు కాదు శ్రీనివామచంద్రుడు శ్రీనామిక ప్రజలు లేకపోతే అండ్ మా ఫీలింగ్ రేపు నూర్తి కాఫీలు పంపించు అలాగే నైన్ ఏమయ్య నువ్వు ఇంకా ఎక్కడున్నావు మగాడు తిరక్క చెడతాడంట చెడతాడంటే లింగారావు నీకో విషయం తెలియాలి ఆస్తి వివరాలు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు చదువు గురించి తెలుసుకోవాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు కానీ మగాడా కాదా అనే విషయం తెలుసుకోలేం కదా బట్ మా అల్లుడు ఖచ్చితంగా మగాడే అని అతని తిరుగుళ్ళు బట్టేగా తెలిసింది చెప్పాడు కూడా నీకేమో ఆయన ఆయనకి ఏమో జాస్తి కావాలి ఏదో చేసుకోండి మధ్యలో ఆయన